సభ్యుడు, మామూలు వ్యక్తి కాదు, మీలో ఒకడు. అండ్ బోల్డన్ని హిట్ సినిమాలు తీసిన తర్వాత కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి ఆయనంతగా ప్రొడక్షన్ పెట్టి కొత్త వారిని ఎంకరేజ్ చేస్తూ నాకు కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చి, ఇందాకే వెనక నుంచి అన్నాడు కదా, నీకు బ్రతుకునిచ్చాను అన్నాడు. అలా నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. నేను ఇంతవరకు చెయ్యనిది అలాంటి క్యారెక్టర్ ఇచ్చి ఎంకరేజ్ చేశాడు. Thank you Trinatha Rao గారు. ఎందుకంటే మా స్నేహం ఇప్పటిది కాదు, 20 ఏళ్ళు, 21 ఏళ్ల క్రితంది. బట్ 20 ఏళ్ల తర్వాత నాకు మంచి పరిచయం ఇచ్చాడు. 3 సినిమాలు ఇవ్వలేదు, బట్ ఈసారి నుంచి ఎక్కడ తప్పించుకుంటారో పోనివ్వను మిమ్మల్ని. సో రోల్ రైడర్ గారు, మీరు కానే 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 అది చూడండి, రోల్ రైడర్ గారిని రమ్మనగానే అందరు కేకలు అరుపులే అసలు.